హలో ఫ్రెండ్స్, మీ అందరికీ మా యూట్యూబ్ ఛానల్లో స్వాగతం. స్నేహితులారా, 5 సంవత్సరాల చిన్నారి నీటిలో మునిగిపోవడాన్ని చూసి ఇచ్చాధారి నాగిన్ రక్షించడానికి వచ్చినప్పుడు ఏమి జరిగింది? ఈ సంఘటన గిలోర్ అనే చిన్న గ్రామంలో జరిగింది. హర్యానాలోని రోహ్తక్ నగరం సమీపంలో ఈ ఊరి పెద్దల నమ్మకం ఏమిటంటే, పురాతన కాలంలో ఒక పాము మంత్రకుడికి వరం ఇస్తూ కోరికలు తీర్చే సర్పం ఈ గ్రామంలో స్థిరపడిందని చెప్పాడు. ఈ గ్రామంలోని ప్రజలు దీనిని చూసి చాలా భయపడ్డారు. ఎంతగా అంటే వారి ఇళ్ల నుంచి బయటకు వెళ్లటం కూడా మానేశారు. ఒకరోజు ఈ సర్పం ఈ ఊరి సర్పంచ్కి కలలో కనిపించి, ఏమైంది, మీరెందుకు నన్ను చూసి అంతగా భయపడుతున్నారు అని అడిగింది. అప్పుడు గ్రామ సర్పంచ్ ఆమెకు చెప్పాడు, మాకు మీ రూపం చూసి మరింత భయంగా ఉంది. మీ రూపం చూడగానే మాకు భయం వేస్తుంది. అప్పుడు పాము కలలో అతనికి చెప్పింది, మీరు నన్ను చూసి భయపడవద్దు. ఈ రోజు నుంచి ఊరి దగ్గర ఉన్న చెరువు లోపల ఉంటాను. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే నేను బయటికి వస్తాను అని చెప్పి నాగిని మాయమైపోయింది. సర్పంచ్ కళ్ళు తెరిచి ఈ కల గురించి చాలా భయపడ్డాడు. లేచి ఈ విషయాలన్నీ తన కుటుంబ సభ్యులకు చెప్పగా, ఆ తర్వాత క్రమక్రమంగా ఇంట్లో వాళ్లు ధైర్యం తెచ్చుకుని సాయంత్రానికి ఇంటి నుంచి బయటకు వెళ్లి చూడగా అక్కడ పాము తరచుగా సాయంత్రం సమయంలో వారిని బయట చూసేది. ఇప్పుడు అది అక్కడ కనిపించడం లేదు. సర్పంచ్ ఖచ్చితంగా చెప్పింది నిజమని ప్రజలు అర్థం చేసుకున్నారు. నిజంగా సర్పంచ్ కలలో నిజంగా పాము కనిపించిందా? కాని ప్రజలలో ఒక ప్రశ్న మొదలైంది, అసలు సరైన సమయం ఏమిటి? ఇది నిదానంగా అడవిలో అగ్నిలాగా వ్యాపించింది. మరియు ఈ చెరువులో నిజంగా సర్పం ఉందని ప్రజలు నమ్ముతున్నారు. అప్పటి నుండి నేటి వరకు ఈ చెరువులో కోరికలు తీర్చే పాము నివసిస్తుందని నమ్ముతారు. ఇంకా చాలా మంది చెరువులో నుండి పాము మనిషి రూపంలో బయటకు రావడాన్ని చాలా మంది చూశారని, మనిషి రూపం చాలా అందంగా ఉందని, ఎవరైనా ఒక్కసారి చూస్తే మూర్ఛపోకుండా ఉండరని చెప్పారు. సరైన సమయం వచ్చినప్పుడు ఆమె ఖచ్చితంగా ఈ చెరువు నుండి బయటకు వస్తుందని సర్పం చెప్పడంతో గ్రామస్తులు చెరువు చుట్టూ వెళ్లకుండా తమ ప్రాణాల గురించి భయపడుతున్నారు. ఇక ఎవ్వరూ అక్కడికి వెళ్లలేదు. మిత్రులారా, కాలం మెల్లగా గడిచిపోయింది మరియు ఇప్పుడు సుమారు 200 సంవత్సరాలు గడిచిపోయింది. మరియు 200 సంవత్సరాల తరువాత ఏమి జరిగిందో విని అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు చెరువు దగ్గర ఒక పాము ఉందనే విషయం మర్చిపోయారు. కానీ ఏదో ఒక రోజు ఆ పాము ఈ చెరువులోంచి బయటకు వస్తుందని వృద్ధులకు తెలుసు. మిత్రులారా, 200 ఏళ్ల తర్వాత షంషేర్ సింగ్ అనే వ్యక్తితో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. నిజానికి షంషేర్ సింగ్ కుటుంబంలో అతనితో పాటు భార్య, అతనికి 5 సంవత్సరాల చిన్న కుమారుడు కూడా ఉన్నాడు. షంషేర్ సింగ్ కు చెరువు ఒడ్డున 200 ఎకరాల భూమి ఉంది. కానీ వ్యవసాయం చేస్తూ తన కుటుంబాన్ని పోషించేవాడు. షంషేర్ సింగ్ తన చిన్నతనంలో మహాదేవును పూజించేవాడు నుంచి మహాదేవుని పూజించడం షంషేర్ ముందు శివుని విగ్రహానికి జలం సమర్పించేవారు. తరువాతే ఏ పని అయినా చేసేవాడు. అందుకే స్వయంగా ఈ చెరువు దగ్గర తన పొలం అంచున శివలింగాన్ని నిర్మించారు. వ్యవసాయం చేసే ముందు ఉదయం శివలింగానికి పూజ చేసేవారు. కానీ మిత్రులారా, షంషేర్ సింగ్ పొలం దగ్గర చెరువు చాలా పాతది. చాలా మంది పెద్దలు చెబుతారు, కోరికలు తీర్చే సర్పం అక్కడ సంవత్సరాలుగా నివసిస్తుందని. పాము శివలింగాన్ని పూజిస్తుంది మరియు ఈ రోజు కూడా మేము ఆమెను కొన్నిసార్లు చూసాము అని షంషేర్ సింగ్ కి చెప్పడానికి ప్రయత్నించారు. అందుకే తన ప్రాణాలను పణంగా పెట్టే ధైర్యం ఎవరికీ లేదు. కానీ షంషేర్ సింగ్ పాము గురించి మాత్రమే విన్నాడు. ఇప్పటి వరకు అతను చెరువు దగ్గర పామును చూడలేదు మరియు అందుకే అతను ఈ విషయాలన్నీ వింతగా తీసుకున్నాడు మరియు అతను ఎప్పుడూ పట్టించుకోలేదు. ప్రజల మాటలు లేదా వాటిని నమ్మలేదు. ప్రజలు తనను వెంబడిస్తున్నారని అతను అనుకున్నాడు. కాని ఒక రోజు మధ్యాహ్నం అతని భార్య అతనికి ఆహారం తెచ్చినప్పుడు ఆమె వారి బిడ్డ కూడా తనతో తీసుకువచ్చింది. సింగ్ భార్య తన బిడ్డను ఇంతకు ముందు పొలాల్లోకి తీసుకెళ్లలేదు. కాని ఆ రోజు అతను చాలా పట్టుదలగా ఉన్నాడు. దాని కారణంగా ఆమె తన బిడ్డను తనతో పాటు పొలాల వద్దకు తీసుకువచ్చింది మరియు పిల్లవాడు ఆడుకుంటూ చెరువు దగ్గర కాలు జారింతను నీటిలో పడిపోయాడు. షంషేర్ సింగ్ మరియు అతని భార్య తమ బిడ్డ చెరువులో పడిపోయిందని కూడా తెలియక ఆ చిన్నారి నీళ్లలో మునిగిపోతుండగా ఒక్కసారిగా చెరువులో చలనం వచ్చి పాము మెల్లగా ఆ అందమైన అమ్మాయిలా మారి వెంటనే చిన్నారిని నీటిలో మునిగిపోకుండా కాపాడింది. మరియు ఆమె స్వయంగా బిడ్డను దేవుని వద్దకు తీసుకువెళ్లి అతని తల్లిదండ్రులను చేరుకుంది మరియు అందమైన అమ్మాయి మీ బిడ్డ చెరువులో పడిపోయాడు అని చెప్పింది. షంషేర్ సింగ్ భార్య వెంటనే తన బిడ్డను తన వద్దకు తీసుకుని ఏడ్చింది. షంషేర్ సింగ్ అందమైన స్త్రీకి కృతజ్ఞతలు తెలిపాడు మరియు ఆ స్త్రీ చెరువు వద్దకు తిరిగి వచ్చింది. షంషేర్ సింగ్ మరియు అతని భార్య ఇద్దరూ ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడు షంషేర్ సింగ్ ప్రజలు చెప్పిన విషయాలన్నీ గుర్తుకు తెచ్చుకోవడం ప్రారంభించాడు. సర్పానికి సంబంధించిన అన్ని మాటలు తను గుర్తు చేసుకున్నాడు మరియు ఇప్పుడు అతను ఏమాత్రం భయపడలేదు. తన బిడ్డ ప్రాణం ఒక సాధారణ అమ్మాయి ద్వారా రక్షించబడలేదని గ్రహించి, ఈ కోరికను తీర్చే సర్పం తన బిడ్డ ప్రాణాలను కాపాడింది అని అతను భావించాడు. అతను ఆ నాగిని కొన్ని సంవత్సరాలుగా ఈ చెరువులోనే జీవిస్తుందని నమ్మాడు. ఈ సంఘటన గురించి గ్రామంలో మిగిలిన వారికి తెలియగానే ఆ పాము ఎవరికీ హాని చేయదని, ఈ రోజు కూడా అది ఆ చెరువులోనే జీవిస్తుంది అని నమ్మారు. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆమె బయటకు వస్తుంది, ప్రజలకు సహాయం చేస్తుంది మరియు మనకు హాని చేయదు. అలాంటి పరిస్థితిలో ఈ కోరికలు తీర్చే సర్పాలు మహాదేవుడిని తమ దైవంగా భావించి అతనిని మాత్రమే పూజిస్తాయి. మహాదేవుడు వాటి భక్తికి ప్రసన్నమయి వాటికి శక్తులను ఇస్తాడు. వాటి వల్లే వారు అమరత్వం పొందగలరు, సంవత్సరాల తరబడి జీవించగలరు, ఒకరి రూపం ధరించగలరు, ఒకరిని చంపగలరు మరియు కోరికలు తీర్చే సర్పము మహాదేవుని దయతో ఎటువంటి శక్తులను కలిగి ఉంటాయి అంటే.
అవి ప్రాణాలు తీసుకోగలవు మరియు ఇవ్వగలవు. స్నేహితులారా, మేము మీకు చెప్తాము, పాములు తమకు ఏదైనా హాని వచ్చినప్పుడు మాత్రమే దాడి చేస్తాయి. అటువంటి పరిస్థితిలో వారి భద్రతను దృష్టిలో ఉంచుకుని అవి దాడి చేస్తాయి. దానివల్ల మనిషి ప్రాణం పోతుంది. అందుకే మనం ఏ పాముకి కూడా హాని చేయకూడదు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అంతే. మీరు కూడా వీడియోను షేర్ చేయండి మరియు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా మీరు కొత్త వీడియోల అప్డేట్లను పొందుతూనే ఉంటారు. ధన్యవాదాలు. Her her Mahadev.